ఆది కాండము ఇరవై నాలుగు ఇరవై మూ రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో పురుషుడు తండ్రిని తల్లిని విడచి తన భార్యను హత్తుకును. కుటుంబం ఏమి మాట్లాడాలి? భూమి మీద కుటుంబం కుటుంబం ఈ మనుషుడు ఎవరిని ప్రేమించ నిమిత్తము నేను సృజించిన వారు. ఎవరి నిమిత్తం? ఇంతకీ దేని కొరకు సృష్టించుకున్నాడు మనల్ని అందరినీ? ఆయన మహిమ నిమిత్తం. ఎక్కడన్నాడు? ఇరవై ఒకటో వచనంలో, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును నిమిత్తం మానవ జాతి మొత్తాన్ని సృష్టించాడు. మనుషులందరినీ ఆయన మహిమ కొరకు సృష్టించాడు. అంటే డెఫినెట్ గా మనుషుల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన? ఆయన మహిమ పరచటం. అది ఒక మాట చదువు. తరువాత తీసుకుని ఎవరి దగ్గర ఏమని క్రమే మహింపరచాలి. భర్త చనిపోయాడా? దేవుణ్ణి మహింపరచాలి. వాళ్ళ తండ్రి గారికి బాగాలే, హైదరాబాద్ హాస్పిటల్లో పెట్టారు. వాళ్ళ తండ్రి అంటే ఆయనకి చాలా అంత ఆరోగ్యంగా ఉన్న నా తల్లి తొంభై ఐదో సంవత్సరంలో ఎవరైనా ఈ సాహసం చేయగలరేమో చెప్పండి. మా అమ్మకి స్వీట్ అంటే ఇష్టమని తాపేశ్వరం కాజా పట్టుకెళ్ళాను. అంటే ర్యాలీ, ఆవిడ ర్యాలీలో ఉంది. పట్టుకెళ్ళి అమ్మ స్వీట్ తెచ్చాను తినని పెట్టి పక్కన పెట్టి తలగడ ప్రక్కన ఆవిడ వేరే ఇంట్లో ఉండేవారు, మా ఇంకో పెద్ద ఇంట్లో ఉండేవారు. మా జైపాల్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ బైబిల్ క్లాస్ చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చి అమ్మ దగ్గరికి వచ్చాను. కేజీ ప్యాకెట్ అది అది కనబట్టలేదు. వదిన గారిని పిలిచి అడిగాను, వదిన ఇక్కడ కేజీ ప్యాకెట్ కాజాలు పెట్టాను, మీరు ఏమన్నా తీసారా? ఎందుకంటే పిల్లలు ఉంటారు, పిల్లలు తింటారని అనుకుంటాం కదా. తెలీదు, మీ అమ్మగారికి చెప్పావా అన్నాడు. చెప్పాను, ఇక్కడ పెట్టానని చెప్పాను. చూడు ఒకసారి జాగ్రత్తగా, ఎందుకంటే పై డొప్ప కింద డొప్ప మంచం కింద ఉంది, ప్యాకెట్ కొన్నది. ఏంద్రా నువ్వు ఎలా పెట్టేలో కేజీ తినేసి ఉంటుంది మీ అమ్మ.
రియల్గా అంటే నిజంగా కేజీ తినేసింది ఆవిడ, కేజీ స్వీట్ తినేసింది. అంత ఆరోగ్యంగా ఉండేది తల్లి, నాకు చాలా ఇష్టమైన తల్లి. కానీ ఆవిడ చనిపోయినప్పుడు నా కళ్ళల్లోంచి నీళ్లు రాలా. రియల్గా చెప్తున్నా. ఎందుకు రాలేదని అంటే నేను ముందే నా మనసుని ప్రిపేర్ చేసుకున్నా. ఎలా? ఎవరైనా భూమి మీద పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చావక తప్పదు. నా తల్లిని దేవుడు పిలిచినప్పుడు ఆవిడ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే తల్లిని నేను ఆపగలనా? నేను ఆపలేను. ఆ మంచి గడి, ఆ మంచి శుభతరును దేవా, నా తల్లి భూమి మీద నరకయాతన పడకుండా చనిపోయే భాగ్యం అని ప్రార్థన చేశారు. అలాగే సుఖమరణం పొందింది మహాతల్లి, నా చేతిలోనే చనిపోయింది. కానీ అప్పటికే మా మండపేటలో సండే టు సండే మీటింగ్ జరుగుతుంది. వాకింగ్ చెప్ప మీటింగ్లు ఏం ఆగిపో, అమ్మ చనిపోతే అమ్మ చనిపోతే మీటింగ్లు ఆపేయాలి, నాన్న చనిపోతే మీటింగ్లు ఆపేయాలి అని రూల్ ఏమి లేదు, జరుగుతుంది నువ్వు రా అన్న. దేవుడు మన నుంచి కోరుకునేది అది ఒక్కటే, చేయట్లేదు. అయితే మరి మొదటి కూర్చున్న కుటుంబం అది దేవుడు తయారు చేస్తుంది. నమూనా ఎక్కడది? దేవుడు. Very good. ఎక్కడా? పరలోకంలో. మరి ఇప్పుడు భూమి మీద ఇచ్చిన కుటుంబం ఏ కుటుంబాన్ని బట్టి నడవాలి? పరలోకములో ఉన్న కుటుంబాన్ని బట్టి నడవాలి. పరలోకములో ఉన్న కుటుంబాన్ని బట్టి నడిచిందా మొదటి కుటుంబం ఆదాము కుటుంబం అని అంటే, ఆదాము కుటుంబం పరలోకములో ఉన్న కుటుంబాన్ని బట్టి నడవాలి. నడవకుండా ఏం చేశాడు అంటే, ఆదాము చూసి ఒక్క మాటలో చెప్పాలంటే బహుశా ఆమె అందానికి లొంగిపోయి ఎవరో ఆదాము ఆవిడేమన్నాడు తెలుసా? నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసం అని అన్నాడు. వెంటనే ఆయనకి ఏమర్థమైందో తెలుసా? నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నువ్వు నరునిలో నుండి తీయబడ్డావు కనుక నారి అని పిలువబడతావు అని చెప్పాడు. ఎవరో? ఆదాము పలికిన మాటలు. ఇక్కడ మీరు బాగా ఆలోచించండి లోతుగా. దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, నీకు భార్యనిచ్చినందుకు నువ్వు నన్ను గౌరవిస్తావేమో అని అనుకున్నాడు ఆయన. ఎవరిని? దేవుని గౌరవించి, దేవా నువ్వు నాకు సహచారినిగా ఈవిని చక్కని భార్యని ఇచ్చావని ఒక దండం పెడతాడేమో అని అనుకున్నాడు. ఎవరో? దేవుడు. ఈయనే మొదలెట్టాడు.
పాయింట్ అది. అది కూడా కాదు, నువ్వు నా సొత్తు సుమా అన్నాడు. అర్థం కాలేదా? You are belongs to me, నువ్వు నా సొ అది నా కోసమే పుట్టావు, నా కోసమే ఉన్నావు. You are belongs to me, నా సొత్తు, నా ఎముక, నా మాంసం. అంటే ఎవరిదని? కంప్లీట్గా నువ్వెవరో నాది, నా దానం అని అన్నాడు. ఇంతకీ ఎవరిచ్చిన సంగతి మర్చిపోయాడు. ఎప్పుడు దేవుడు కోపం కలిగేది, బాధ కలిగేది అక్కడే. ఎంతకీ నేను ఇదంతా స్టడీ చేస్తున్నప్పుడు నా మనసుకి ఏమనిపించిందో తెలుసా? అసలు దేవుడు మానవ కుటుంబాన్ని భూమి మీద ఏర్పాటు చేస్తున్నప్పుడు సైతానుగడు పక్క నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎవరినా? ఆదాము. ఎవడో? సాతాను. సాతాను పక్క నుంచి అబ్జర్వేషన్లో పెట్టాడు. దేవుడేమో మరొక ప్రక్క నుంచి నన్ను గౌరవిస్తాడేమో, నన్ను మహిమపరుస్తాడేమో అని ఆయన చూస్తున్నాడు ఓ పక్క. సైతానుగడు ఏం చేస్తున్నాడంటే దేవుడు నా ప్రక్క నుంచి వాడు చూస్తున్నాడు. ఈయన ఎప్పుడైతే నా ఎముక నా మాంసం అన్నాడో సాతానుగడికి ఒక గొప్ప పాఠం చెప్పేశాడు ఆదాము. మీకు అర్థం కాల? సాతానుకి ఒక గొప్ప పాఠం చెప్పాడు. ఎవడో? ఆదాము. ఏమని పాఠం చెప్పాడో తెలుసా? నా టోటల్ వీక్నెస్ ఎక్కడ ఉందని చెప్పాడు. అర్థం అవ్వలేదు మీకు? ఎక్కడ? అది నా టోటల్ వీక్నెస్ ఎవరు? నా భార్య అని ఎవరికి చెప్పాడు తెలియకుండా పాఠం? అవ్వం సారీ సాతానికి చెప్పాడు. ఇప్పుడు నా ప్రశ్న అర్థం చేసుకోండి. సాతానుగా డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాడు? అవ్వ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అంటారా? అదే అందుకనే మనం దెబ్బ కొట్టాలంటే మన వీక్నెస్ ఎటు చూస్తాడు ఎవడైనా సరే. ఇప్పుడు సాతాను ఆదాము వీక్నెస్ ఎవరు? అవ్వ. ఇక్కడ మీరు మొట్టమొదట ఫ్యామిలీ ఫెయిల్ అవ్వటానికి ప్రధాన కారణం అది. నీకు మంచి భార్య ఉంది, దేవుణ్ణి మహింపరచు. నీకు మంచి పిల్లలు ఉన్నారు, దేవుణ్ణి మహింపరచు. నీకు మంచి భర్త ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరచు. కానీ భూ వ్యవస్థలో కుటుంబాలు, మానవ కుటుంబాలు ఎక్కడ దెబ్బతిన్నాయి అని అంటే కొరింథీయులకు రాయబడిన పత్రిక మొదటి పత్రిక ఏడవ అధ్యాయం కొరింథీ పత్రిక మొదటి పత్రిక ఏడవ అధ్యాయం తీసారా? మొదటి పత్రిక ఏడవ అధ్యాయం, చాలా జాగ్రత్తగా చూడండి. ముప్పై రెండవ వచనాన్ని చదువుతున్నాను. ఏడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
మీరు చింతలేని వారై
మీరు చింత లేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
కోరుచున్నాను.
ఏమై ఉండాలని?
చింత లేని వారే.
మీరు చింత లేని వారై ఉండవలెనని కోరుచున్నాను. కింద చదువుదాం. పెండ్లి కానివాడు ప్రభువును ఎలాగు సంతోష పెట్టగలనని ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు. ఎవరి గురించి? ఎవరు?
పెళ్లి కానివాడు, పెళ్లి కానివాడు,
ఒక్క సెకండ్ ఆలోచించండి. దైవం ఎన్నోసార్లు దీని మీద పరిశోధించిన పరిశోధన అంటే ఇప్పుడు మనం చదువుతుంది. చర్చిలో విస్తారంగా పనిచేస్తారు. మీరు ఎవరినైనా గమనించుకోండి. పెండ్లి మరి క్రిందకి వెళ్ళండి.
పెళ్ళైన వాడు భార్యను
పెండ్లైన వాడు భార్యను ఎలాగో సంతోష పెట్టగలనని లోటోడు కూడా దేవుడు ఏం చేస్తాడు?
లోక విషయం
తండ్రిని తల్లిని విడచి తన భార్యను హత్తుకు హత్తుకుంటాడనే మాటకు అర్థపెట్టి కూడా పోతాడని.
భార్య
ఎవరు కూడా?
భార్యతో
భార్య కూడా పోతాడు. ఇంకెవరితో పని లేదు వీడికి, తండ్రితో.
దేవునితో పని లేదు.
దేవుడు అంటే ఇప్పుడు ఎవరిని వదిలేస్తాడని చెప్పేశాడు దేవుడు. టోటల్గా ఫ్యామిలీ, ఫస్ట్ ఫ్యామిలీ ఫెయిల్యూర్ అది. మొదటి కుటుంబం ఫెయిల్యూర్ అది చెప్తున్నాడట. పెళ్ళైన వాడు ఎవరు ఏం చేస్తున్నాడు?
భార్య
భార్యను ఎలా సంతోష పెట్టాలి. సాయంకాలం అయ్యేటప్పటికి మీ అందరికీ తెలవలేదండి, పెళ్ళాళ్ళు ప్రార్థన చేయండి. పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ కనపడ్డా ఎరా బాబు రామ్మ, ఈ దౌర్భాగ్యం ఇదంతా కూడా దేవుడికి ముందే తెలిసి అనవసరంగా ఇచ్చాడు రా బాబు అనుకున్నాడట. ఎవరికే? ఆదాముకి. అనవసరంగా ఇచ్చాను ఈ పిల్లని అని అనుకున్నాడు. అంత సాతానుగడు చూస్తున్నాడు. అసలు నా ఎముక నా మాంసం ఇక్కడ అర్థమైపోయింది. నా నా అంటున్నాడు తప్ప నువ్వు ఇచ్చావన్న ముక్కొక్క ముక్క రాలేదు నోట్లో. ఎవరిచ్చావని? దేవా నువ్వు ఇచ్చావే నీకు స్తోత్రం అని ఉంటే సైతాన్ గడు దూరం వెళ్ళిపోను. అసలు మనకి ఈ మీటింగ్ లేదు, ఆ వెనకాల మీటింగు లేదు.
మన తాత ఎవరు ఆదాము గారు చేసిన పని. మన అవ్వమ్మ కూడా పోయాడు. మన అన్న ఇంతకు వచ్చింది ఆయనకి ఏసు రక్తం గారికి వెనకాల భోజనానికి ఎంత ఖర్చు పెట్టాడు? అవ్వమ్మ పెట్టించింది గొడవ అంతా. ఈ ఖర్చు అంతటికి కారణం అవ్వమ్మ. మొదటి తల్లి అలా చేసింది. ఫ్యామిలీ ఎక్కడ ఫెయిల్యూర్ అయింది? దైవ కుటుంబంలో ఉంటుంది అనుకున్నాడట దేవుడు. ఆ కుటుంబం ఇంకెంత దుర్మార్గపు తత్వం వచ్చిందో తెలుసా మీకు? ఎవరికి ఆదాముకి ఆశ్చర్యపోతారు. తప్పు చేసిన తర్వాత అండి, అది ఎవరు చేసినా సరే, తప్పు చేసిన వారు ఎవరైనా అది తప్పు అని తెలిస్తే అది తప్పే, నూటికి నూరు శాతం తప్పే. అది ఒప్పు, అది ఎవరు చేసినా ఎంత గొప్పవాడు చేసినా అది తప్పు తప్పే. అది నూటికి నూరు శాతం అది అబద్ధంగా బొంకకూడదు. అసలు తప్పుని దేవుడు తప్పుగా ఎప్పుడు ఇచ్చాడంటే, నువ్వు దాన్ని బొంకి మరొక దాని లెక్క మారుద్దాం అనుకున్నప్పుడు అది తప్పు. నువ్వు తప్పు చేయటం నేరమని బైబిల్లో మాట్లాడలేదండి, గుర్తుపెట్టుకోండి. తప్పులు జరిగితే మానవ లక్షణం అది. మనుషులు ఎవడో నీతిమంతుడు లేడని దేవుడు ఏనాడో గుర్తించేసాడు. మనుషుల్లో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందవచ్చు. ఒక్కడు కూడా లేడన్నాడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడన్నాడు. ఇంకో మాట చెప్పను మీకు, పాత నిబంధనలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఒక్క కుటుంబం కూడా పరలోక కుటుంబానికి స సరిపెట్టుకు లేదు. ఏ కుటుంబం అయినా చూసుకోండి పాత నిబంధనలో, ఈ కుటుంబం పరలోక కుటుంబానికి సరిపోద్ది అనడానికి ఏది లేదు. దీని అందరికీ రేపు ఆన్సర్ ఇస్తాను. ఈ కుటుంబం పరలోక కుటుంబానికి సరిపోయిందని ఏ కుటుంబాన్ని కూడా దేవుడు చెప్పలేప్పుడు. ఎందుకు చెప్పలేప్పుడు అంటే ప్రతి కుటుంబంలో కూడా పాపం, ప్రతి మనిషిలో కూడా పాపం. పాపం లేని నరుడు ఎవడు లేడు. మీకు ఒక మాట ప్ర ప్రసంగి గ్రంథంలో ఒక మాట చూపిస్తున్నాను చూడండి. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై వచ్చింది, పేజీ నెంబర్ ఐదు వందల యాభై తొమ్మిది పేజీ. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై వచ్చింది.
పాపము చేయక
ఆ
పాపము చేయక మేలు చేయుచుండు.
పాపము చేయక నన్ను అధ్యాయం, అదే ప్రసంగి గ్రంథం అక్కడ రాయ.
వెయ్యి మంది పురుషులలో నేను ఒక్కడిని మంచోడిని చూసాడట.
నేను ఒకరిని చూసి
ఈ ప్రసంగి అంటే సొలొమోను గారు రాసిన మాటలు. నేను ఒక్కడిని చూశాను అంటే కొద్ది గొప్ప మంచోడు ఒకడు కనపడ్డాడు. ఎవడో? ఎంతమంది పురుషులు?
వెయ్యి మంది పురుషులు
వెయ్యి మంది పురుషులలో ఒకడైనా నాకు కొంచెం మంచోడు కనపడ్డాడు అని చెప్తున్నాడు ఇక్కడ. పైన చదివితే అర్థమవుద్ది అన్నమాట. కిందకే చూచితిని కానీ అంతమంది అంటే వెయ్యి మంది స్త్రీలలో ఒక్క నీతిమంతురాలా కనపడలేదు అన్నాడు.
చూసిన కానీ అంతమంది స్త్రీలలో వెయ్యి మంది ఒకతనే చూడలేదు.
తిట్టకండి, కొట్టేయకండి నన్ను, నేను రాయలా కనపడలేదని గ్రంథం చెప్పిన మాట. ఏందయ్యా స్త్రీలకి ఇంత దారుణంగా మాట్లాడాడంటే స్త్రీ స్త్రీలు అల్పఘటాలు. ప్రభు మాట్లాడే బలహీనమైన వస్తువు స్త్రీ. కాబట్టి మొట్టమొదట పాపంలో పడింది ఆదాము కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకో విచిత్రం చెప్తాను మీకు. సైతాన్ ఆదాము దగ్గరికి వెళ్ళాడా? క్వశ్చన్ ఉంది. వెళ్ళాడా అనేది ఒక ప్రశ్న ఉందండి, మొదటి నుంచి ఉంది. అయితే దాన్ని బలపరచడానికి ఒక వచనం ఉంది బైబిల్లో, వెళ్ళాడు అనడానికి. తిమోతి పత్రిక, తిమోతి పత్రిక బలపరచబడలేదు గాని అనే ఒక ఎందుకంత త్వరగా లొంగి ఎందుకంత త్వరగా లొంగిపోయింది పోయింది ఆ అక్కడ ఉంది. అప్పుడు అప్పుడు వెంటనే నేనేమో నేనంటే నేనేమో నేనేమంటానంటే అవ్వే కాదు ఆదామంటాను. అదేంటి అని అంటే ఇప్పుడు సాతాను ఎవరి దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? అవ్వ దగ్గరికి వెళ్ళాడు. ఇది నిజమా అన్నాడు. ఆవిడ ఏం చేసింది? పోసు పోసుకొచ్చినట్టు స్టోరీ మొత్తం చెప్పింది. చెప్పటం వరకు తప్పు అంటే కాదు, కానీ అక్కడ సాత సాత ఆదికాండం ట్యాబ్లెట్ ఏంటి చెప్తే మూడవ అధ్యాయం ఐదో వచనం. సాతాను అవ్వమ్మతో మాట్లాడిన మొదటి మాట ఏలయనగా మీరు వాటిని తిను దినమున, వేటిని? ఆ చెట్టు పండ్లు నువ్వు మీరు వాటిని తిను దినమున మీ దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా ఏమవుతారని చెప్పాడు? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పాలి. దేవత అయిపోతావని చెప్పాడట. ఎవరు? ఎవడమ్మా? సాతాను. ఎవరితో? అప్పుడు అమ్మగారు అనుకుంది అనుకుంది నేనే మీకు అర్థం అవ్వాలి ఇక్కడ స్టోరీ.
మీకు బాగా అర్థమైతే ఆవిడెవరో కదా మన అవ్వమ్మ. అర్థం సీక్రెట్. ఆదిశక్తి పరాశక్తి ఆవిడ ఈవిడే. ఎవరో అవ్వమ్మ. ఆవిడ మొట్టమొదటి. ఎంతకీ అవ్వమ్మ గారు ఎక్కడ దొరికింది? ఇక్కడ అక్కడ దొరికేసింది పాయింట్ అది. ఎంతకీ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు సాతాను. నువ్వు దేవత అవుతావు అనగానే అమ్మ అనుకున్నావు. అందుకనే స్త్రీలు అల్పఘటాలు అని ప్రభు తీర పక్కన పెట్టుకుంటాం, కానీ ఆయన అమ్మాలనుకున్నది ఒకటి ఉంటుంది. అర్థం మీకు. అది పది సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆ చీర. ఇప్పుడు ఆయన అంటాడు, వీడు ఏమనుకుంటుందంటే మొత్తం అన్ని విప్పించిన ఆ ట్రిక్ తెలుసు కాబట్టి పాతపడిపోయిన చీర నా మేడ తెలివిగా ప్రవర్తించట్లేదు అనుకోండి, ఒరే అంటుంది. నాకు ఏం అర్థం కాదు. మగవాడంటే ఎంతంత గుబురు మీసాలు వేసుకుని ఇలా తిప్పి ఉండడం కాదు, భర్త గౌరవం గుర్తుపెట్టుకోండి. అరుగు మీద కూర్చొని ఉన్నాడు ఆయన, అమ్మా భిక్షాం దేహండి, అమ్మా అని పిలుస్తుంటే అయ్యా భిక్షాం దేహ అంటే కదా ఆవిడ. అక్కడికి వచ్చి అమ్మా భిక్షాం దేహ అంటే ఆవిడ లోపల వంటగదిలో.